తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణ పరిధిలోని గురుకుల పాఠశాలలో కలకలం సృష్టించిన ఇద్దరు విద్యార్థిని మిస్సింగ్ కేసును పోలీసులు ఛేదించారు సెబాష్ పోలీస్ అనిపించేలా కేవలం గంటల వ్యవధిలోనే సిఐ శ్రీనివాస్ బాలికల జాడను గుర్తించి తల్లిదండ్రులకు క్షేమంగా అప్పగించి వారి కళ్ళల్లో ఆనందం నింపారు అసలు ఏం జరిగిందంటే గూడూరు జానకిరాం పేటలోని ఏపీ గిరిజన బాలికల సంక్షేమ గురుకుల పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న అదృశ్యమయ్యారు బాలికల కోసం ఎంత వెతికినా ఆచూకీ లభ్యం కాకపోవడంతో పాఠశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు గూడూరు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న శ్రీనివాస్ తన సిబ్బందితో కలిసి విచారణ చేపట్టారు ఈ క్రమంలో ఎట్టకేలకు గంటల వ్యవధిలోనే బాలికల జాడను గుర్తించి అక్కడకు చేరుకొని వారి తల్లిదండ్రులకు క్షేమంగా అప్పగించారు గూడూరు ప్రజలకు మరియు ప్రింటెడ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి వెరీ గుడ్ మార్నింగ్ తిరుపతి జిల్లా గూడూరు మండలంలోని టూ టౌన్ స్టేషన్ పరిధిలో ఏపి ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్లోని ఇటు గర్ల్స్ స్టూడెంట్స్ స్కూల్ వదిలి అప్పుడు నా ప్రిన్సిపల్ కానీ కేర్ టేకర్ కానీ వార్డెన్ చెప్పలేదు ఆ స్కూల్ వదిలి వెళ్ళిపోయారు అండ్ ప్రిన్సిపల్ కానీ వార్డెన్ కానీ వాళ్ళ చుట్టుపక్కల వెతికారు బిట్వీన్ అంటే టూ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు చుట్టుపక్కల వెతికితే ఈవెన్ సిసిటీవీ కెమెరాస్ కూడా ఎపేర్ చేస్తారు ఇన్ఫర్మేషన్ రాగానే మా గుర్న్స్ ఏ కాదు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి లోకల్ వాట్సాప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఫుడ్ డెలివరీ బాయ్స్ కానీ ఆర్పిఎఫ్ జిఆర్పి వాళ్ళకి అండ్ ఆటో వాళ్ళకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్కి షేర్ చేయడం జరిగింది వాళ్ళ ఫోటో వాళ్ళకి పర్టికులైజర్ అండ్ వెను వెంటనే వాళ్ళ పేరెంట్స్ కూడా కమ్యూనికేట్ చేశారు తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చాక ఈ చుట్టుపక్కల ఏమైనా వాళ్ళ రిలేటివ్స్ ఏమైనా ఉన్నారని ఎంక్వైరీ చేశారు చేస్తే బిట్వీన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో దక్షిణి మండలంలోని శ్రీపురం విలేజ్ దగ్గర వాడ ఉంది అక్కడ ఒక అమ్మాయి ఈ ఇద్దరు బాలికలను ఒక బాలిక ఒక బంధువులు వాళ్ళు అక్కడ ఉన్నారని తెలిసింది సో వెంటనే మా సేగర్ అండ్ సేగర్ అండ్ వాళ్ళ స్టాఫ్ కూడా తీసుకొని వెళ్ళి సురక్షితంగా తీసుకొని వచ్చారు గోధున మండలానికి అండ్ వచ్చిన తర్వాత అడిగి తెలుసుకున్నాం బాలికలు ఎందుకు వెళ్ళారమని తెలుసుకుంటే హోమ్ సిగ్గా గా ఉందని చెప్పారు మరియు ఎగ్జామ్స్ దగ్గర ఉన్నాయి కదా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ దగ్గర ఉన్నాయి సో దానివల్ల టెన్షన్ గా ఉందని చెప్పి చెప్పారు వీళ్ళని ఫౌండ్ అవుట్ చేయడానికి మా సిఏ గారు ఎస్ఐ అండ్ ఎస్ స్టాఫ్ ఎస్పెషల్లీ ఉమెన్ అండ్ టీసీ కూడా చాలా ఎఫర్ట్స్ చేశారు అండ్ వీళ్ళని నైట్ నైట్ అంతా ఈ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఉంచారు దానికి గార్డ్గా మా ఉమెన్ టీసీ కూడా పెట్టాము ఎటువంటి ఎటువంటి రిమార్క్స్ మాకు ఎక్కడ రాలేదు ఈ వీళ్ళని ట్రేస్ అవుట్ చేయడానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు లోకల్ వ్యాక్స్ గ్రూప్స్ అసోసియేషన్ కావచ్చు చాలా చాలా హెల్ప్ చేశారు ఆన్ బిహాఫ్ ఆఫ్ ది స్టేట్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవరి హూ సపోర్ట్ మీ అండ్ హూ సపోర్ట్ ది పోలీస్ డిపార్ట్మెంట్ ఈ విషయాలన్నీ మా ఎస్పీ గారికి వివరంగా తెలియ తెలియపరిచాము సపోర్ట్ మాకు చాలా ఉంది అండ్ ఐ విల్ లైక్ సే థ్యాంక్ యూ టు మై ఎస్పీ హస్బెండ్ వాళ్ళ పిల్లలు వచ్చాక కూడా ఎవరైతే టేసేపు చేశాను ఆ పిల్లలు వచ్చాక కూడా నేను వాళ్ళతో మాట్లాడాను అండ్ వాళ్ళకి ఇచ్చిన కౌన్సిలింగ్ కూడా ఇచ్చాను సో దే ఫెల్ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్